హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితేనేమో బెల్ పెప్పర్ పచ్చడి అయితే చేసేస్తూ ఉన్నాను. పచ్చడికైతే అన్నీ మిక్సీ తిప్పేసుకున్నాను. ఇప్పుడైతే దానికి పోపు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకైతే బ్రేక్ఫాస్ట్ చేసేయాలి. చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు వర్షం పడుతూ ఉందన్నమాట. పాట్స్లో ఉండేటువంటి చెట్లు కూడా తీసుకెళ్ళి కొంచెం బయట పెడదాము, వాటికి కూడా రెయిన్ వాటర్ వస్తాయి అని చెప్పి అయితే బయట పెడుతూ ఉన్నాను. మాకైతే వర్షాలు పడి ఆల్మోస్ట్ 1.5 మంత్ దాకా అయిపోతున్నట్టుంది. కింద గ్రౌండ్తో సహా బ్రేక్ అయిపోతూ ఉందన్నమాట. ఈ ఇయర్ అయితే మాత్రం మాకు ఎండలు చాలా ఎక్కువగానే కాసాయి. మనం ఎంత స్ప్రింక్లర్స్ వేసా కానీ వేస్ట్ అనమాట. ఒక్కరోజు కనుక వర్షం 1 అవర్ కురిచా కానీ భూమి అయితే మాత్రము ఫుల్గా తడుస్తుంది. చెట్లు కూడా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. మా ఇంట్లో అయితే ఒక కరివేపాకు చెట్టు ఉంది. ఆ చెట్టు అయితే ఒక 7 ఇయర్స్ నుంచి ఉంది. ఓన్లీ ఒక స్టెమ్మే ఉంటుంది అనమాట. ఎక్కువగా అయితే ఏమీ గ్రో అవ్వదు. కాకపోతే ఎవ్రీ ఇయర్ అయితే మాత్రము బేబీస్ని అయితే చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. నేనైతే అదే పాట్లో ఉంచేస్తూ ఉండేదాన్ని. అవైతే మాత్రము సర్వైవ్ అయ్యేటివి కాదనమాట. ఫాస్ట్గానే డై అయిపోతూ ఉండేటివి. ఈసారి ఏం చేశాను అంటే ఆ రూట్తో సహా పీకేసి పక్కన పాట్లో అయితే గుచ్చాను. దానివల్ల అయితే మాత్రము చాలా బాగా గ్రో అవుతుంది. దాంతోపాటు ఈ సమ్మర్ అంతా అయితే నేను బియ్యం కడిగినటువంటి నీళ్లు కూడా ఇచ్చాను. దానివల్ల అయితే మాత్రము ఇప్పుడు పెద్ద పాట్లో వచ్చేటువంటి బేబీస్ అన్నీ కూడా బతికి అలాగే ఉన్నాయన్నమాట. పాట్స్ అన్నిటినీ అయితే నేను రెయిన్ వాటర్లో పెట్టేసి ఇప్పుడు వచ్చి అయితే వంట ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో బగారా రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. మష్రూమ్స్ కూడా పోతూ ఉన్నాయన్నమాట. వాటితో కూడా గ్రేవీ లాగా ప్రిపేర్ చేసేద్దాము కాజు యాడ్ చేసి అని చెప్పేసి అది కూడా అయితే బయట పెట్టేసుకున్నాను. నాకైతే మష్రూమ్ కర్రీ అంటే అసలు ఇష్టమే ఉండదు. మష్రూమ్తో పులావ్ కానీ లేదంటే దమ్ బిర్యానీ లాంటిది ఏదన్నా ప్రిపేర్ చేసుకుంటే, వర్షం కూడా పడుతూ ఉంది కాబట్టి అప్పుడైతే మంచిగా తినాలి అనిపిస్తుంది అనమాట. రోజు తినేటువంటి పప్పులు కూరలు అయితే అస్సలు తినాలి అనిపించదు. ఫస్ట్ అయితే నేను గుత్తి వంకాయ కర్రీ చేయడం కోసము స్టవ్ వెలిగించి అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. నేను ఫస్ట్ అయితే ఒక మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. మేము గుత్తి వంకాయ కర్రీ ఎప్పుడు చేసా సరే పీనట్ గ్రేవీతోనే చేసుకుంటాం అనమాట. ఎక్కువ మంది అయితే నువ్వులు యాడ్ చేసుకుంటారు, పుట్నాల పప్పుతో చేసుకుంటారు. మాకు అవన్నిటికన్నా సరే వేరుశనగ పప్పులతో చేసేటువంటి గ్రేవీ అంటేనే చాలా బాగా నచ్చుతుంది. దానికోసం అయితే ఇప్పుడు ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. వేయించినటువంటి పీనట్స్ యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి కొంచెం యాడ్ చేసుకోండి. జింజరు గార్లిక్ అయితే కొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకోండి. కొంచెం అయితే చింతపండు యాడ్ చేసుకోండి. ఒక టమాటో కూడా యాడ్ చేసుకొని మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసేసుకోండి. ఫస్ట్ ఒక ప్యాన్లో అయితేనేమో గుత్తి వంకాయ కర్రీకి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి కదా. బగారా రైస్ ప్రిపేర్ చేయడం కోసం అయితేనేమో ఇంకొక ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పేస్ట్ అయితే కూడా యాడ్ చేశాను అనమాట.
ఈ పీనట్ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. వంట చేసుకునేటప్పుడు అయితే మాత్రము ఏదో ఒకటి కింద పడుతూనే ఉంటుంది. నేను పక్కనైతే ఒక పేపర్ టవల్ పెట్టుకొని ఉంటాను అనమాట. ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసేస్తూ ఉంటాను.
కర్రీలో సాల్ట్ ఒకసారి, పసుపు ఒకసారి అన్నీ వేస్తూ ఉంటే మాత్రము వీడియో అయితే ఎక్కువగా లెంతీగా అయిపోతుంది. అందులో నేను ఈ వీడియోనే ఎడిట్ చేసి మళ్ళీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తాను అనమాట, రెసిపీస్ లాగా.
షార్ట్స్లో అయితే మేము 1 మినిట్లోనే రెసిపీ అంతా చెప్పేయాలి కాబట్టి నాకైతే ఎక్కువ లెంత్ అయిపోతుంది. అందుకని ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే అన్ని మసాలాలన్నింటినీ అయితే ఒక చిన్న బౌల్లో యాడ్ చేసుకొని ఒకేసారి అయితే కర్రీలో యాడ్ చేస్తున్నాను. అప్పుడైతే నాకు వీడియో లెంత్ చాలా తక్కువగా అయిపోతూ ఉంది. గుత్తి వంకాయ కర్రీలో అయితే నేను ఏ మసాలాలు యాడ్ చేశాను అంటే ఉప్పు, పసుపు యాడ్ చేసుకున్నాను. కొంచెం అయితే ధనియాల పొడి, కొంచెం అయితే కారము, కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఈ ధనియాల పొడి, గరం మసాలా అనేటివి అయితే మాత్రం మీరు చాలా లైట్గా యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేశారు అనుకోండి, మీకైతే మసాలా కర్రీ లాగా ఫ్లేవర్ వస్తుంది అనమాట. గుత్తి వంకాయ కర్రీ టేస్ట్ అయితే రాదు. ఈ మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకొని పీనట్ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట, ఆయిల్ బయట వచ్చేంత వరకు. ఒక వంకాయనైతే మాత్రం మీరు 4 పీసెస్ లాగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ గ్రేవీలో యాడ్ చేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఒక 20 మినిట్స్ మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఈ వంకాయలు అనేటివి అయితే మంచిగా కుక్ అయ్యేంత వరకు మీరు కుక్ చేసుకోవాలి. ఎక్కువ మంది అయితే మాత్రం వంకాయల్ని డీప్ ఫ్రై లాగా చేసేసుకొని లాస్ట్లో గ్రేవీలో అయితే యాడ్ చేసుకుంటారు. అలా చేసేదానికన్నా ఇలా ఫస్ట్ నుంచే మీరు కనుక గ్రేవీలో కుక్ చేసుకుంటే మాత్రము వంకాయలకి మంచిగా టేస్ట్ ఉంటుంది.
మీరు రోజు వేసుకునేటువంటి ఉప్పు కారాల కన్నా గుత్తి వంకాయలో అయితే మాత్రము ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల అయితే ఆ ఉప్పు కారాలు అనేటివి అయితే వంకాయ లోపలికి వెళ్ళి
చాలా మంచి టేస్ట్ అయితే ఉంటాయి. వంకాయ కర్రీ అయితే ఒక సైడ్ కుక్ అవుతూ ఉంటుంది. దాన్ని అయితే మాత్రం మీరు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మష్రూమ్ కర్రీ చేయడం కోసం కూడా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. దానిలో అయితే కొంచెము ఆయిల్ యాడ్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ బ్రౌన్ బేబీ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. వైట్ మష్రూమ్స్ కన్నా బ్రౌన్ కలర్లో ఉండేటువంటి మష్రూమ్స్లో అయితే వైటమిన్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయంట. అందుకని అయితే ఈసారి మేము వాటిని తీసుకొని వచ్చాము. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసి వాటిని అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో అయితే కొన్ని క్యాష్యూ నట్స్ యాడ్ చేసుకోండి, జింజరు గార్లిక్ యాడ్ చేసుకోండి, ఒక టమోటో కూడా యాడ్ చేసుకొని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. మనం క్యాష్యూ నట్స్ యాడ్ చేయమన్నాం కదా అని చెప్పి 2-3 క్యాష్యూ నట్స్ అయితే యాడ్ చేయకూడదు. ఒక 15 to 20 cashew nuts add చేసుకుంటేనే మీకు గ్రేవీ అనేది కొంచెం థిక్గా క్రీమీలాగా వస్తుంది అనమాట. టేస్ట్ అనేది అయితే మాత్రము చాలా బాగుంటుంది. అందుకనైతే నేను ఎక్కువ క్యాష్యూ నట్సే యాడ్ చేస్తాను.
కూరగాయలని కడగడంతో పోల్చుకుంటే మాత్రము మష్రూమ్స్ అయితే చాలా ఓపికగా కడుక్కోవాలన్నమాట.
ఎక్కువ టైం అయితే తీసేసుకుంటుంది. అందుకని నేనైతే మష్రూమ్స్ని ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాను. చాలామంది చెప్తూ ఉంటారనమాట, మష్రూమ్ పైన ఒక లేయర్ లాగా ఉంటుంది, దాన్ని తీసేసి తినాలి అంటారు. నాకైతే అది ఎంత మాత్రం నిజమో నాకు తెలియదు, కానీ నేను ఇట్లా కడగడంలోనే పైన ఉండేటువంటి లేయర్ అయితే మాత్రం మొత్తం బయట వచ్చేస్తుంది. అన్ని మష్రూమ్ని తీసుకెళ్ళి అయితే వాటర్లో ఏమీ యాడ్ చేసేయను. ఒక్కొక్క దాన్ని అయితే ఫస్ట్ నీట్గా వాష్ చేసుకుంటాను. సెకండ్ టైం అయితే మాత్రము అన్ని మష్రూమ్స్ని తీసుకెళ్ళి ఒకేసారి అయితే వాష్ చేసేస్తాను అనమాట. ఇలా 2-3 సార్లు వాష్ చేసే లోపలే పైన ఉన్నటువంటి లేయర్ అయితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. నేనైతే ఇక్కడ మష్రూమ్స్ని వాటర్లో వాష్ చేసుకున్నాను కదా. చాలామంది అయితే మాత్రము ఏదైనా బియ్యం పిండి కానీ లేదంటే మైదా పిండి కానీ దాంతో వేసి అయితే వాష్ చేసుకుంటారు. ఈ బ్రౌన్ కలర్ మష్రూమ్స్ అయితే ఇంతకుముందు ఒకసారి తీసుకొని వచ్చి కుక్ చేశాను అనమాట. కర్రీ అనేది అయితే కొంచెము నల్లగా వస్తుంది. వైట్ మష్రూమ్స్తో చేసాము అనుకోండి, కర్రీ అయితే అంత నల్లగా వచ్చినట్టు అనిపించదు. ఈ బ్రౌన్గా ఉండడం వల్లే గ్రేవీలో కొంచెం అయితే డిఫరెన్స్ వస్తుంది. టేస్ట్ అయితే మాత్రం ఒకేలాగే ఉంటుంది అనమాట. ఒక సైడ్ అయితే నేను మష్రూమ్స్ కడుక్కుంటూ ఉన్నాను, మధ్యలో ఒకసారి అయితే కర్రీస్ కూడా మిక్స్ చేసుకొని వచ్చాను అనమాట. ఒకేసారి అలాగే కంటిన్యూస్గా వదిలేసాము అంటే చాలు, కిందంతా మాడిపోతుంది. అందుకోసం అనేసి మధ్యలో ఒకసారి అయితే మిక్స్ చేసుకొని వచ్చి మళ్ళీ అయితే మష్రూమ్స్ని నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను. ఈ మష్రూమ్స్ అనేటివి అయితే మాత్రము మీరు ఎంత చిన్నగా కట్ చేసుకుంటే మీకైతే అసలు కర్రీలో కనిపించను కూడా కనిపించవు. కొంతమంది మష్రూమ్ తినను అంటారు కదా, అలాంటి వాళ్ళకైతే మీరు చాలా చిన్నగా కట్ చేసేయండి, వాళ్ళకైతే లాస్ట్లో కనిపించదు అనమాట. ఈరోజైతే బగారా రైస్ చేయడం కోసము కుక్కర్ పెట్టాను నేను. ఆ కుక్కర్ మీద మూత అయితేనేమో ఇప్పుడు వంకాయ కర్రీ కుక్ అవుతూ ఉందన్నమాట. అదే ప్యాన్ మీద ఉండే మూత ఈ కుక్కర్ మీద కూడా వాడుకుంటూ ఉండేదాన్ని. ఈరోజైతే నాకు కుదరదు కాబట్టి వేరే మూత అయితే పెట్టుకున్నాను. దానివల్ల అయితే మాత్రము రైస్ అంత పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనిపించలేదు నాకు. ఆల్మోస్ట్ వాటర్ అన్నీ అయిపోతున్నాయి, రైస్ అయితే ఇంకా కొంచెం పలుకుగానే ఉందన్నమాట. ఇప్పుడైతే నేను కుక్కర్ మీద మూత అయితే నీట్గా క్లోజ్ చేసేసాను. విజిల్ కూడా అలాగే ఉంచేసి సిమ్ ఫ్లేమ్లో అయితే ఇంకొక 2 మినిట్స్ వదిలేస్తాను. దాని తర్వాత అయితే స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తాను. లోపల ఉండేటువంటి స్టీమ్తోనే రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మష్రూమ్ కర్రీకి కూడా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. దానిలో అయితే కాజు టమాటో పేస్ట్ అయితే కూడా యాడ్ చేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే కూడా యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని యాడ్ చేసుకొని ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం సేపు అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఈ లోపలైతే నేను మష్రూమ్స్ కూడా చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటాను. నేనైతే ఒక మష్రూమ్ని 4 పీసెస్ లాగా కట్ చేశాను అనమాట. ఫస్ట్ ఒక హాఫ్ లాగా కట్ చేసుకున్నాను. 2 హాఫ్స్ని అయితే మళ్ళీ ఈచ్ హాఫ్ని 4 4 పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల అయితే నాకు అసలు మష్రూమ్ అనేది కూడా కనిపించదు కర్రీలో వచ్చినప్పుడు, చాలా చిన్న చిన్న పీసుల్లాగా అయిపోయి ఉంటాయి కాబట్టి. మష్రూమ్ అంటే నచ్చని వాళ్ళకైతే మాత్రము మష్రూమ్ తింటున్నాము అన్న ఫీల్ అయితే రాదు.
ఇప్పుడైతే మసాలా కూడా మంచిగా కుక్ అయిపోయింది. నేను కట్ చేసుకున్నంతసేపు అయితే ఈ మసాలా కుక్ అవుతూనే ఉండిందనమాట. మష్రూమ్స్ని అయితే ఇప్పుడు నేను ఈ మసాలాలో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. మళ్ళీ ఇంకోసారి అయితే మిక్స్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ అయితే కుక్ చేసుకోండి. వాటర్ అనేది అయితే కూడా ఆటోమేటిక్గా బయట వచ్చేస్తాయి. వంకాయ కర్రీ అయితే మాత్రము ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చేసింది. ఇప్పుడైతే ఫైనల్గా దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. బగారా రైస్ కింద కూడా నేను స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఏమీ ఓపెన్ చేయడం లేదు. ఒక 15 మినిట్స్ అలాగే వదిలేసి ఇప్పుడైతే ఓపెన్ చేశాను. రైస్ అయితే కూడా చాలా బాగా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఈ బగారా రైస్ని మిక్స్ చేస్తూ ఉంటేనేమో నాకు ఒక ఐడియా కూడా వచ్చిందనమాట. ఎలాగో ఒక సైడ్ మష్రూమ్ కర్రీ కుక్ అవుతూ ఉంది కదా, నేను మష్రూమ్స్తో వేసైతే దమ్ బిర్యానీ కూడా చేసేసుకోవచ్చు అని అయితే ఐడియా వచ్చింది. ఈ మష్రూమ్ గ్రేవీ అయితే కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోవచ్చేసింది. దీనిలో అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. మష్రూమ్ కర్రీ అయితే కూడా రెడీ అయిపోతుంది. కొంచెం బగారా రైస్ అయితే మాత్రము తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. కొంచెం బగారా రైస్ని అయితే మాత్రం ఆ కుక్కర్లోనే అలాగే ఉంచేస్తున్నాను. అది కొంచెం బాగా చల్లారిపోతే నేనైతే దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి అట్లాగే పెట్టేసుకున్నాను. నిన్నటివి కర్రీస్ కూడా కొంచెం ఉన్నాయన్నమాట. పాలాక్ పన్నీర్ అయితే కొంచెం ఉంది, ఆకుకూర పప్పు అయితే కూడా కొంచెం ఉందన్నమాట. ఫస్ట్ అయితే వీటి రెండింటిని ఫినిష్ చేసుకొని తర్వాత అయితేనే మేము మష్రూమ్ కర్రీ అయితే తినాలి. గుత్తి వంకాయ కర్రీ అయితే కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా అయితే తీసి ఇప్పుడు నేను ఒక బౌల్లో పెట్టేసుకుంటూ ఉన్నాను.
వేసినటువంటి వంకాయలు బాగా కుక్ అయ్యేంత వరకు అయితే మీరు ఆ గ్రేవీలోనే కుక్ చేసుకోవాలి. అప్పుడే మీకు గ్రేవీ కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. వీటన్నిటిని అయితే తీసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. గిన్నెలు అయితే మాత్రము కావాల్సిన ఉన్నాయన్నమాట, కడిగేయాలి ఇప్పుడు వాటన్నిటిని. మష్రూమ్ కర్రీ అయితే కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఈ మష్రూమ్ కర్రీ లోపల నుంచి కొంచెం కర్రీని అయితే తీసి ఒక ప్యాన్లో యాడ్ చేసుకుంటున్నాను. ఆ ప్యాన్లో అయితే నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇంకా మీరు ఆయిల్ మసాలాలు ఏది వేయాల్సిన అవసరమే ఉండదు. అన్ని మసాలాలు మష్రూమ్ కర్రీలోనే ఉండిపోయినాయి. ఈ కర్రీ పైన అయితే బగారా రైస్ కూడా యాడ్ చేసుకోండి. ఈరోజు బగారా రైస్లోనే మసాలాలు ఉన్నాయి, సాల్ట్ కూడా ఉంది కాబట్టి ఇంక మీరు పైన కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసుకొని ఎక్కడ ఎయిర్ పోకుండా అయితే నీట్గా క్లోజ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే దమ్ పెట్టేసుకోండి. గ్రేవీని అయితే ఇప్పుడు నేను ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మీరు అనుకొని ఉంటారు ఈ బౌల్లోనే కొంచెం గ్రేవీ ఉంచుకొని దమ్ అయితే పెట్టేసుకోండొచ్చు కదా అని చెప్పేసి. మీరు ఎప్పుడైనా సరే దమ్ బిర్యానీ చేసుకోవాలి అన్నప్పుడైతే మాత్రము ఆ ప్యాన్కు ఉండేటువంటి షేప్ అయితే మనం ఇప్పుడు పెట్టుకున్నాం కదా హండీ షేపు అలా ఉండాలన్నమాట, కడాయి షేపు అలా ఉంటేనే రైస్ అనేది అయితే మాత్రము ఫ్లేమ్కి అయితే టచ్ అవ్వదు, ఓన్లీ స్టీమ్తోనే కుక్ అవుతుంది అనమాట. గ్రేవీ మాత్రమే మనం పెట్టేటువంటి ఫ్లేమ్కి అయితే టచ్ అయి ఉంటుంది.
గ్రేవీలో ఉండేటువంటి వెట్ అంతా అయితే డ్రైగా అవుతుంది అనమాట. గిన్నెలన్నిటినీ అయితే కడిగేశాను. మధ్యలో అయితే రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అయితే అలాగే వదిలేసి మష్రూమ్ దమ్ బిర్యానీని అయితే మిక్స్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ప్యాన్కి అయితే కింద కొంచెం కూడా మాడలేదు, అంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. షేప్ అయితే మాత్రము అలానే ఉండాలి దమ్ బిర్యానీస్ చేసుకునేటప్పుడు. వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. బాయ్.